కస్టమర్ దగ్గర విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే రెండు పక్కల రెండు కౌంటర్లు ఏర్పాటు చేశారు, వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కొండ కొండ పైన ఉన్నవాడ, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడ, ఆకాశరాజు అల్లుడో గోవింద, అలివేల మంగనాథుడో గోవింద, గోవింద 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 గోవింద. తాక దిన్న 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 దిన్న. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడ, ఆకాశరాజు అల్లుడో గోవింద, అలివేల మంగనాథుడో గోవింద, గోవింద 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 గోవింద. కొండల్లో కొలువుంటే కోట్లు కూడా పెట్టినోడ, కొండల్లో కొలువుంటే కోట్లు కూడా పెట్టి.
Govinda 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 Govinda.
Govinda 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 Govinda
Edukondalavada Venkataramana Govinda Govinda. Edukondalavada Venkataramana Govinda Govinda.
Govinda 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 Govinda
Govinda Govinda Govinda Govinda Govinda
Kararan.
Govinda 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 Govinda
Govinda Govinda.
ఆలయ విశిష్టత చెప్పాలా? కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణ కీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. భక్త మహాశయులకు శ్రీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల స్వామి వారి యొక్క శుభ ఆశీస్సులు. అట్లాగే చలరాస్తా సెంటర్లో వేంచేసి ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ గత పంత పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల సంవత్సరం వైశాఖ శుద్ధ త్రయోదశిన శ్రీ స్వామివారి ప్రతిష్ఠ జరిగింది. ఆ రోజు నుంచి దేవి కృష్ణమాచార్యులు అనేటువంటి గోపాలస్వామి వారి యొక్క భక్తుల్ని ప్రధాన అర్చకులుగా ఉంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేవి వంశస్థులే ఈ ఆలయంలో అర్చకులుగా శ్రీవారికి నిత్య కైంకర్యాలు, విశేష కైంకర్యాలు నిర్వహిస్తూ వస్తున్నారు. కావున ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనకి విశేషంగా వైకుంఠంలో స్వామివారు పడుకొని ఈ యొక్క నిద్రలేచి ముక్కోటి దేవతలకి కూడా సాక్షాత్కార ఉత్సవం నిర్వహింపజేస్తాం. దశమి రోజున క్షీరసాగరంలో నుంచి ఆవిర్భవించినటువంటి అమృత కలశాన్ని దేవదానవులిద్దరూ కూడా గొడవపడి యుద్ధం చేసుకుంటూ ఉంటే వాళ్ళ యొక్క తగువు తీర్చడం కోసం జగన్మోహనాకారుడై మహావిష్ణువు జగన్మోహిని అలంకారంతో అమృతకలశాన్ని పంచిపెట్టినటువంటి సందర్భంగా ఆలయంలో ద్వాదశ ప్రదక్షిణాలు జగన్మోహిని అవతారంతో నిర్వహిస్తూ వచ్చాము. ఈరోజు ఉదయం ప్రాతకాలంగా స్వామివారి సుప్రభాత సేవ, తోమాల సేవ ఆది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ తదుపరి విశ్వక్సేనారాధనంతో ప్రారంభమై వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం నిర్వహింపజేసుకున్నాం. ఉత్తర ద్వారం తరువాత స్వామివారు ఈ యొక్క ఉత్తర ద్వార ఉత్తర యొక్క దిక్కుగా దర్శనం ఇస్తూ వైకుంఠనారాయణుడిగా శ్రీదేవి భూదేవి సమేతంగా ఇక్కడ వేంచేసి ఉన్నారు. ప్రధాన అర్చకులైనటువంటి స్వామివారు ప్రధానమూర్తి మూల విరాటు రుక్మిణీ సత్యభామలుగా మన స్వామి మనందరికీ కూడా ఎంతో మన కోరికలను తీరుస్తూ మనకి కావలసినటువంటి ఎన్నో రకమైనటువంటి రక్షణ కల్పిస్తూ ఈ యొక్క చలరాస్తా సెంటర్ ఎందు చక్కగా చేస్తున్నారు, రక్షణ చేస్తూ వస్తున్నారు. అట్లాగే ఇక్కడ భక్తులందరూ కూడా సహాయ సహకారములతోనూ కార్యనిర్వహణాధికారి వారి తిక్కిశెట్టి వీరవెంకటమోహన్ రావు గారి ఆధ్వ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ వస్తున్నాము. ఆలయం యొక్క నూతన నిర్మాణంలో రాజగోపురము, అట్లాగే ముఖమండపము, ఆస్థాన మండపము, కళ్యాణ మండపము, యాగశాల, కళావేదిక, ప్రదక్షిణ చప్ర సిజిఎఫ్ గ్రాంట్తోనూ భక్తుల సహాయ సహకారాలతో నిర్వహిస్తూ వస్తున్నాం. ఇప్పుడు మనకి భక్తుల నుంచి ఆర్థికంగా సహాయం కోరేది ఈ యొక్క ఆలయంలో ప్రదక్షిణ మార్గంలోకి మరియు ఉపాలయాలు శ్రీరామాలయం, ఆంజనేయ స్వామి ఆలయం పునర్నిర్మాణం చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఇతోధికంగా ఆర్థికంగా సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. జయ శ్రీకృష్ణ పరమాత్మకు జై.
గోవిందా గోవిందా గోవిందా.
వెంకటరమణ గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడా వెంకటరమణ. నన్ను కూడా తీ.
కొంచెం అనుకుంటామ్మా.
ఆయన అంటే
పంచకారం తీయవా బాబు నువ్వు?
తీసావా నన్ను?
నేలే బూటిగా అంటా నేను ఏం తీయలేను బాబు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ.
పైకి రా గురుగాంధీ.
పంచదార కొద్దిగా ఏమన్నా మహేష్ అవధులను. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
అయిపోయింది. ఓకే. ఓకే, అగ్గిపెట్టి దగ్గర పెట్టుకో. పెట్టుకున్నా, దగ్గర పెట్టు. వస్తావా? పైకి వస్తావా? కాకపోతే ఇటు వచ్చేసి రండమ్మా. తీసావా నన్ను? దేవుడు నన్ను పెట్టు.
ఉండ్రాళ్ళ గణపతి వందనమయ, ఉచ్చిష్ట గణపతి శరణమయ. జై గణేశ జై గణేశ. సిద్ధి బుద్ధి గణపతి వందనమయ, చిరునవ్వు గణపతి శరణమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ. గజానన జై గజానన, శరణం శరణం గజానన.
మాయ్ కూర్చో.
అందాల గణపతి వందనమయ.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రుతకేతన మందారం శ్రీనివాసమహం భజే. స్థానిక మచిలీపట్టణం బచ్చుపేటలో వేంచేసి ఉన్న శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదినంలో ఉత్తర ద్వార దర్శనం జరిగింది. ఉత్తర ద్వారం ఆసీనం కగస్థం వెంకటనాయకం య పశ్యాదు సభక్తి పరమపద ప్రమాప్నోతి అంటారు. అందువల్ల ఎవరైతే వైకుంఠ ఏకాదశి పర్వదినంలో ఉత్తర ద్వారం గుండా ఉన్నటువంటి వెంకటరమణమూర్తిని కగస్థం వెంకటనాయకం గరుడారూఢుడై ఉత్తర ముఖంగా ఆసీనుడై ఉన్నటువంటి పరమాత్మను దర్శిస్తారో వాళ్ళకి పరమపద ప్రాప్తి కలుగుతుంది అని. అందువల్ల భక్తులందరూ కూడా అశేష సంఖ్యాకంగా విచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.